Bigg Boss lovers అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న బిగ్ బాస్ బజ్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. ప్రోమోలో అర్జున్ అంబటి సోనియాకి ఇచ్చి పడేస్తున్నట్లు కనిపిస్తుంది. ఎక్కడా కూడా సోనియా సమాధానం ఇచ్చుకోలేనంతగా అయితే ప్రశ్నలు సంధించాడు. బజ్ లోకి ఎంట్రీ ఇవ్వగానే సోనియాకు ఒక కండిషన్ పెట్టాడు అర్జున్. ఇక్కడ మొత్తం నా స్టైల్లో నడుస్తుంది, ఫస్ట్ వీక్ నుంచి మాట్లాడుకుందాం అంటారు. నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పాలని అంటారు. ఓకే డన్, కానీ సమాధానం నా స్టైల్లో ఇవ్వచ్చు కదా అంటుంది సోనియా. ఇక మొదటి ప్రశ్నగా అర్జున్ హౌస్ లో నీకు బెస్ట్ బాండింగ్ ఎవరితో ఏర్పడింది అని అడుగుతాడు. ఇక దానికి సోనియా అబ్బాయి నిఖిల్ పృథ్వీ అని చెప్తుంది. అర్జున్ నిఖిల్కి మీపై ఎలాంటి ఫీలింగ్ ఉంది అని అడుగుతాడు. దానికి సోనియా మా అన్నలాగా, యష్ లాగా, ఇంట్లో వాళ్ళలాగా అని సమాధానం చెప్తుంది. ఈ పిచ్చ మాటలు చెబుతూ హౌస్ లో వాళ్ళని మ్యానిపులేట్ చేసినట్లు నన్ను కూడా మ్యానిపులేట్ చేయొద్దు అంటాడు అర్జున్. దాని తర్వాత అర్జున్ సోనియా నువ్వు కోప్పడినంత ఒక విషయం చెప్తాను అని పర్మిషన్ తీసుకుంటాడు. దానికి సోనియా ఓకే అంటుంది. ఇక అర్జున్ మాట్లాడుతూ పృథ్వీ యాంగర్ తనకి మైనస్ అని తెలిసినా కూడా తనని ఒక వెపన్లా వాడావు, దానికి నువ్వేమంటావు అని చెప్పేసి అంటాడు. దానికి సోనియా పృథ్వీకి నేను ప్రతిదీ చెప్తాను, సజెస్ట్ చేస్తాను, అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని కూడా చెప్తాను, కానీ వాడు ఏం వినడు అని అంటుంది. దానికి అర్జున్ మాట్లాడుతూ ముందుండి మీరు ఆటని పట్టిస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ వెనకుండి ఆటని నడిపిస్తున్నారని మేము అనుకుంటున్నాం అని అంటాడు అర్జున్. సోనియా నేను నా అనాలిసిస్ చెప్తాను జస్ట్ అంతే అని అంటుంది. చేయాల్సిందంతా చేసి సైలెంట్ గా కూర్చుంటారు, కపట నాటక సూత్రధారి సోనియా అంటారు అర్జున్. ఇక హౌస్ లో వీకెస్ట్ పర్సన్ ఎవరని అడగ్గా సోనియా నైనిక అంటుంది. కాదు, మా ఆడియన్స్ దృష్టిలో అయితే హౌస్ లో వీకెస్ట్ పర్సన్ నిఖిల్ అని అంటాడు అర్జున్. దానికి సోనియా నా దృష్టిలో అయితే నిఖిల్ డిజర్వ్ టాప్ త్రీలో ఉంటాడని చెప్తుంది. మరి ఇప్పుడు మీరు బయటకు వచ్చేసారు కదా, మరి నిఖిల్ టాప్ త్రీకి వెళ్తాడా అంటే సోనియా మేబీ అంటూ బదిలిస్తుంది. అంటే మీరు హౌస్ లో ఉండి ఉంటే తప్పకుండా నిఖిల్ టాప్ త్రీకి వచ్చేవాడు అని అంటారు. ఎస్, నేను అన్ని సజెషన్స్ ఇస్తున్నాను అతను అడగగలిగితే, నా గైడెన్స్ వల్లే ఇక్కడ దాకా వచ్చాడని నేను అనుకుంటున్నాను అంటుంది సోనియా. ఇక ఈ ప్రశ్న అయితే అర్జున్ అమ్మో ఇది అమ్మోరు కత్తి నాన్ను అన్నట్లుగా సంధించాడు. ఆడపులి అని మీకు మీరే తగిలించుకున్నారు కదా, ఇది అసలు ఎలా వచ్చింది అని అడుగుతారు. జనరల్ గా ఇంట్లో వాళ్ళు కూడా అలానే పిలుస్తూ ఉంటారు, సో అలా వచ్చిందని చెప్తుంది సోనియా. మరి ఆడపులి అంటే ముందుకొచ్చి ఆడుతుంది, పిల్లిలాగా వెనక కాదు అని అంటాడు అర్జున్. ఇక పేల మొహం అయితే పెట్టేస్తుంది సోనియా. దాని తర్వాత అర్జున్ మాట్లాడుతూ మీ వల్ల హౌస్ లో ఇద్దరు బాధితులు తయారు అని అంటాడు. ఇక సోనియా మాట్లాడుతూ అప్పుడు వారు కదా ముందు బయటికి రావాల్సింది, నేనెందుకు వచ్చాను అని క్వశ్చన్ చేస్తుంది. దానికి అర్జున్ వాళ్ళు బాధితులు, మీరు బాధ పెట్టిన వాళ్ళు, అందుకనే మీరు బయటకు వచ్చారు అని అంటాడు అర్జున్. ఇక దానికి సోనియా చూద్దాం వాళ్ళు కూడా ఎన్ని రోజులు ఆడుతారో, ఏం ఆడుతారో అని అంటుంది. ఆ తర్వాత అర్జున్ సోనియాపై జరుగుతున్న ట్రోల్స్ ని చూపిస్తాడు. అందులో ఒక పర్సన్ సండే ఎలిమినేట్ చేయి బిగ్ బాస్, నీకు కొబ్బరికాయ కొడతాను అంటూ మెసేజ్ చేస్తాడు. దానికి సోనియా ఫేర్ ఎనఫ్ అంటుంది. అర్జున్ మాట్లాడుతూ మీలో ఈ స్పాటివ్నెస్ అనేది నాకు చాలా ఇష్టం అని అంటాడు. ఇక లాస్ట్ టచ్ ఇస్తూ అర్జున్ హౌస్ ని హౌస్ లో ఉన్నప్పుడు ఒక మాట అన్నారు, నోరు కూడా జారారు. ఇందాక నేను చూపించిన వీడియోలో ఆ లిమిట్లెస్ హగ్గులేంటి, మరి ఇవి మీ ఫ్యామిలీ చూడదా అంటూ దిమ్మ తిరిగిపోయే బొమ్మలాంటి క్వశ్చన్ అయితే అడుగుతాడు అర్జున్. దానికి సోనియా మీరు ఇందాక చూపించినవన్నీ కూడా నాకు స్పెషల్ మూమెంట్స్ అని అంటుంది. నిఖిల్తో ఒక మాట అన్నారు కదా, నువ్వు స్మోకింగ్ మానేరా, నీకేది కావాలన్నా అది ఇస్తానని, మరి దాని గురించి ఏంటి అని అర్జున్ అడగ్గా సోనియా సైలెంట్గా ఉంటుంది. దానికి అర్జున్ ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారా లేక బ్లాంక్ అయ్యారా అని క్వశ్చన్ చేస్తాడు మళ్ళీ సోనియాకే. ఇక ఇక్కడితో అయితే spicy and massy buzz promo అయితే కంప్లీట్ అయింది. బస్ ప్రోమోలో అర్జున్ అడిగిన క్వశ్చన్స్ మీకు ఎలా అనిపించాయి? సోనియా కరెక్ట్ గానే సమాధానం ఇచ్చిందని మీరు అనుకుంటున్నారా అర్జున్ ప్రశ్నలకి? అర్జున్ అయితే ఫుల్ గా సోనియాని టార్గెట్ చేసినట్లు కనిపిస్తుంది ఈ ప్రోమో చూస్తే. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలపండి.